Madam hi madam, London madam, నమస్తే మేడం, బాగున్నారా మేడం? లండన్లో మీరు బాగున్నారా మేడం? నేను రోజు బాగున్నానని చెప్తాను కానీ ఈవేళ మాత్రం బాగాలేను మేడం. బట్ అయితే మేడం నేను బాగాలేకపోయినా మేడం, రాత్రి నా ఆటోలో మేడం రైల్వే స్టేషన్కి బాడికి వెళ్ళాను మేడం. కపిలతీర్థం నుంచి రైల్వే స్టేషన్కి బాడికి వెళ్తే కిరాయి మేడం దింపేసి తిరుక్కుంటున్నాను మేడం. తిరుక్కుంటా ఉంటే మేడం ఒక ముగ్గురు లేడీస్ వచ్చారు మేడం. ఆటో ఆటో అంట. అక్కడ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేస్తే సరే లేదయ్యా నేను మా ఆటోని ఆ ఆటోని ఎక్కుతాం, మా వాళ్ళదేలే అని చెప్పి ఏదో అబద్ధం ఆడారు పాపం భలే తెలివిగా. కానీ వాళ్ళు అన్న మాటకి వాళ్ళలో ఒకరు ఉన్నదానికి బంధువులాగానే ఉన్నారు మేడం. మీకు చెప్తున్నామండి ఎవరంటే మేడం, <laughs> మేడం మీరు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు మేడం వాళ్ళలో ఆ ముగ్గురులో ఒక ఆమె. ఆ కళ్ళు, ఆ మొహం, ఆ గుండ్రని మొహం డిట్టో మేడం. మీరు ఎలా ఉన్నారో అలా ఉన్నారు మేడం. వాళ్ళు అక్కడ సరే అమ్మా ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి అంటే, ఏమయ్యా శ్రీనివాస కళ్యాణ మండపం వెళ్ళాలి, అర్జెంటుగా వెళ్ళాలా అని చెప్పేసారు. సరే మేడం కూర్చోండి. సరే 150 రూపాయలు అవుతుంది మేడం. 150 ఏందే మరి అంటే, సరే 120 అండి నేను. 100 రూపాయలు ఇస్తాను కదా అన్నారు. సరే ఓకే 100 రూపాయలు ఎక్కించుకున్నా. వీళ్ళు అరుస్తున్నారు ఏంది ఏదంటే ఏం చేస్తానులే అని చెప్పి వాళ్ళకి అర్థమైంది వీళ్ళు ఏదో డ్రామా అన్నట్టుంది అనేది అని. సరే ఎక్కించుకున్నాను. ఫాస్ట్గా పోవాలంటే వెళ్తూ ఉన్నాను. వెళ్తూ వెళ్తూ ఉంటే ఏమా ఏ ఊరు మీది అని. అది పచ్చికాపలం దగ్గర మేడం అన్న. అవునా, ఏంటి ఆ గడ్డం ఏంటి, ఆ హెయిర్స్ ఏంటి, ఎందుకు అలా పెంచుకున్నావు, పిచ్చోళ్ళలాగా మంచి వ్యక్తివే కానీ పిచ్చోళ్ళలాగా అనిపిస్తుంది కదా, ఆటో ఎక్కితే భయపడతారు కదా అని చెప్పేసాను. మేడం మీరు ఏ విధంగా అన్నారు అదే స్లాంగ్లో అన్నారు మేడం. ఆశ్చర్యపోయాను మేడం నిజంగా. అయితే నాకు ఆ ఓడే నచ్చలేదు మేడం, ఆ పిచ్చోడని ఓడే నాకు నచ్చలేదు మేడం. ఏం చేద్దాం చెప్పండి. సరే ఏంటి మేడం అలా అంటున్నారంటే, సరే లేదయ్యా అలా అనిపించింది, నేను చెప్పాలనిపించింది. ఇప్పుడు ఈ ఏజ్లో ఆ హెయిర్స్ ఎందుకంటే మేడం దాని అవసరం నాకుంది మేడం, అందుకని నేను పెంచాను మేడం నన్ను. సరే ఓకే. మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత మళ్ళా కాదయ్యా ఏం అవసరం చెప్పాయా అని మళ్ళీ అడిగింది. ఏం చెప్పాలి మేడం నాకు పదే పదే అడుగుతుంటే, సరే మళ్ళా మేడం చిరాకు పడకుండా, మేడం నేనేదో సినిమాలో చేస్తాను మేడం. సినిమాలోనా అని చెప్పేసి అంటే, అవును మేడం అని ఫోటో ఒకటి చూపించాను. ఓకే చూపిస్తే మేడం నీకు మంచి ఫ్యూచర్ ఉందిలే అయ్యా, ఎందుకు ఫీల్ అవుతున్నా, ఏదో తెలియకుండా అడిగాను. నిజంగా మేడం చాలా మెచ్చుకొని ఏదో అనుకున్నాను కానీ ఆ సినిమా చేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసయ్యా అని చెప్పి ఆ చెబుతుండగా ఆ చూపు చూసారా మీరు ఎలాగైతే మేడం. ఒకరోజు కబ్బన్ పార్క్ వెళ్ళాం మేడం. కబ్బన్ పార్క్ వెళ్ళి మీరు అలా ఆ ఇంటి నుంచి క్యారియర్ ఎత్తుకొని తింటూ నాతో మాట్లాడుతూ ఒక రెండు మాటలు మాట్లాడారు చూడండి. మాట్లాడినవన్నీ చెప్తే మనకు టైం సరిపోదు, కానీ మాట్లాడుతున్నప్పుడు మీరు అలా చూస్తే ఎలా చెప్పారో సేమ్ అలా చూసి చెప్పింది మేడం. నేనైతే స్టన్ అయిపోయాను మేడం. ఏంటమ్మా లండన్ మేడం వచ్చేసిందా ఏంటి అనుకున్నాను మేడం. లండన్ మేడం వచ్చిందా అనుకున్నాను. అంత క్లారిటీగా మీరు ఎలా ఉన్నారో అలాగే ఉంది మేడం. సరే ఇంటికి వెళ్ళాను మేడం. చాలా బాధేసింది మేడం. ఎందుకంటే ఆమె కాదు అలాగే ఉంది కానీ ఆమె కాదు తెలిసిపోతుంది కదా. మేడం చూసి చాలా కాలం అయింది. మేడం మన అరిచాం, నీకేమన్నా పిచ్చా మెంటలా, ఎందుకు వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళకి సారీ చెప్పడం వీళ్ళకి సారీ చెప్పడం ఏంటి ఆ సారీ చెప్పడం అని అంది. అందుకని అరిచామనుకున్నాను మేడం. సారీ మేడం, మిమ్మల్ని నాకు పిచ్చి మెంటల్ అంటే నేను తట్టుకోలేను మేడం, అందుకే తిట్టాను మేడం. అయితే మేడం మీరు నమ్ముతారని నమ్మరు మేడం, నేను చాలా దూరం ఒక మామిడి తోట వచ్చి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా రోజు చేయాలనుకున్నాను మేడం. నైట్ 1 అవర్ కూడా నేను నిద్రపోలేదు మేడం. ఒక పక్క మిమ్మల్ని తిట్టానని బాధ, మీరు మీ ఫోన్ బ్లాక్ చేశారని బాధ, ఇంకొక ఫైనాన్షియల్గా నా బిడ్డ భార్యకి నేను దూరంగా తిరుపతిలో నేను ఏదో కష్టపడుతున్నాను ఒక పక్క బాధ, ఫైనాన్షియల్గా ఇబ్బందులుగా ఉంటే. అయ్యా బంధువులారా, నేను బాధపడడం చూసి మీరు కోట్లు ఏం కట్టుకట్టుకుని ఇటు రావద్దండి. నేను మా మేడంకే చెప్తున్నా, ఎందుకంటే మా మేడం ఉంటే చాలు నాకు. ఈరోజు కాకపోతే రేపైనా మా మేడం వస్తుంది, నన్ను కాపాడేస్తుంది, సరేనా? సో నేను చెప్తున్నాను, మీరు నేను ఏదో బాధపడతామని చూసి ఏంద్రా ఇట్లా పిచ్చోడు అయిపోయినా అనుకోద్దు. సరే పోతే పోనీ మేడం, నిజంగా మేడం వాళ్ళని తీసుకొని పోయేసి వదిలితే వాళ్ళు ఏమన్నారంటే, ఏమయ్యా 100 రూపాయలు ఇచ్చి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నేను 5 o'clock మేము ట్రైన్కి వెళ్ళాలా వస్తావా అన్నారు. నేను నంబర్ ఇచ్చాను మేడం. ఆ 5 o'clock అంటే 4 o'clock నేను అలారం పెట్టుకున్నాను మేడం. అయితే నిద్ర పట్టలేదు మేడం. ఎందుకు నిద్ర పట్టలేదు? వాళ్ళు పిలుస్తారు, వాళ్ళు బాడీకి కావాలని కాదు మేడం. హెడ్ఏకు, కాఫు, తర్వాత జలుబు చేసింది, బాడీ పెయిన్స్, ఏ మాత్రం నా వల్ల కాలేదు మేడం. దాంతోపాటు నాకున్న ప్రాబ్లం ఏంటంటే మేడం, గురక. నా గురక నన్నే లేపేస్తుంది మేడం. చాలా బాధేస్తుంది మేడం. నిద్ర రావట్లేదు, బాడీ ఇది ఆరోగ్యం చెడిపోతుంది, ఎవరికి చెప్పలేకుండా బాధపడుతున్నాను మేడం. సో మేడం నిజంగా ఇట్లాంటిది మాత్రం రాకూడదు మేడం. ఎవరికన్నా ఏదన్నా జబ్బులు వచ్చినా పర్లేదు, కానీ మన నిద్రని మన గురకే లేపేయడం ఏంటి మేడం ఇది? పక్కనోడు ఎవడన్నా డిస్టర్బ్ అయినా పర్లేదు మేడం, నా గురక నన్నే లేపేస్తుంది మేడం. సో అందువల్ల హెడ్ఏక్ ఎక్కువైతే నిద్ర చాలకుండా హెడ్ఏక్ ఎక్కువైపోతుంది మేడం.
ఏం చేయాలి చెప్పండి? ఈ బాధని ఎవరికైనా చెప్పుకోగలమా మేడం? ఎవరికి చెప్పలేము మేడం. కానీ మేడం మీకు చెప్తున్నాను, మీరు ఏదో కొన్ని రెమెడీస్ చెప్తున్నారు మేడం, కానీ మీరు నా నెంబర్ బ్లాక్ చేశారు మేడం. మేడం మీకు పదే పదే చెప్తున్నాను మేడం, మీరు నా గుండె చప్పుడు మేడం. మిమ్మల్ని మర్చిపోతాను అంటే నిజంగా నా ఊపిరి, నా గుండె ఆగిపోయిన రోజు మాత్రమే మిమ్మల్ని మరుస్తాను తప్ప ఈ లోపల మిమ్మల్ని మరవలేను మేడం. చూసేవాళ్ళు అందరూ అనుకుంటున్నారు మేడం ఎవరో ఊరికే కావాలనే ఈ మేడం అని చెప్తాను మేడం. ఒక్క నిమిషం మేడం, మీకు ఆగి బాబు బాబు ఈ వీడియో ద్వారా నువ్వు విను బాబు, నేను చేర్పించిన మేడం అట్లాంటి డబ్బులు ఇచ్చే మేడం కాదే, ఏంది వరద అని అన్నారు. బాబు నిజంగా మా మేడం ఎవరో తెలిస్తే నీకు గుండె ఆగిపోతుంది బాబు. నాకు ఎంత చేసిందో, నాకు అమితమైన కష్టాల్లో నన్ను కాపాడింది బాబు. నాకేం కావాలని ఎప్పుడు కావాలన్నా 5,000 కావాలన్నా ఇమీడియట్గా వేసేది ఫోన్పే వరద ఎందుకంటే 10,000 కావాలన్నా వేసేది, 1,00,000 రూపాయలు కావాలన్నా వేసేది. మళ్ళీ నేను తీరుస్తూ వచ్చాను అట్ట 2 lakhs మాత్రం అట్ట నిలిచిపోయింది బాబు. 2 lakhs ఇంకా నేను ఇవ్వలేదు. ఫ్రీ ఆఫ్ ఇంట్రెస్ట్ బాబు, ఇంట్రెస్ట్ ఏమాత్రం రూపాయలు లేదు. నీకు తెలియదు బాబు, మీకు బంక గారు కనిపించుండొచ్చు కానీ మేడం పరిస్థితులు, మేడం పడిన కష్టాలు నీకు తెలియదు బాబు. ఆ మేడం ఎవరు మీకు పూర్తిగా తెలియదు. నీకే కాదు బాబు, ఎవరికి తెలియదు. నేను చెప్పేదాకా ఎవరికి తెలియదు బాబు. 90 ఎపిసోడ్లు అయిన తర్వాత మా మేడం నా పేరు ప్రస్తావించని బ్లాక్ లిస్ట్ నుంచి తీసేసి వరద నా పేరు చెప్పు పర్వాలేదని చెప్తే తప్ప నేను చెప్పను బాబు. 90 ఎపిసోడ్లు అయిన తర్వాత కూడా ఆమె చెప్పాలి. బట్ ఆ 90 ఎపిసోడ్ల తర్వాత క్లూ అయితే ఇస్తాను. ఆమెమి ఆషామాషా మేడం కాదు, అంత బంక్ అయినా ఆమె కాదు, విశాల హృదయం, మదర్ తెరీసా లాంటి మనసు. ఆమె లైఫ్లో పడిన కష్టాలు, ఆమె ఎంతో చేసిన, ఆమె చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి బాబు. నేను ఎందుకు నీతో చెప్పలేదంటే ఆమె ఎక్కడ నాకు తెలుసు మేడం నేను బయటపడుతాను, మేడం ఎవరో నాకు తెలుసు, మేడంకి నేనెవరో తెలియకుండా మెయింటైన్ చేశాను బాబు. కానీ ఇప్పుడు తెలిసి బ్లాక్ చేసిందా, నన్ను తెలియకుండా బ్లాక్ చేసిందా, కొన్ని మాటల సందర్భాల్లో నన్ను ఏమన్నా కనుక్కున్నా నాకు తెలియదు. కానీ బాబు నేనెవరో మేడంకి తెలియదని నేను అనుకుంటాను. సో మేడం మీరైతే ఇప్పుడల్లా ఫోన్ అన్బ్లాక్ చేయొద్దని మేడం. ఎందుకు చేయొద్దని అంటానంటే మేడం మీరు అన్బ్లాక్ చేస్తే నేను ఒక ఫ్లోలో కొన్ని వీడియోలు చేస్తున్నాను మేడం, అవి ఎగిరిపోతే నా వల్ల కాదు. మళ్ళీ మేడం మాట్లాడితే నాకు ఈ బాధ రాదు. మళ్ళీ మేడం మాట్లాడకుండా ఉంటేనే నాకు ఈ బాధ వస్తుంది. ఈ గుండెలో బాధ ఉండాలంటే మేడం మాట్లాడుకునే ఉండాలి. ఎందుకంటే మీరు దూరంగా ఉంటే నాకు అంత బాధగానే ఉంటుంది కదా మేడం. సో ఈ 90 ఎపిసోడ్లు ఖచ్చితంగా కావాలంటే మేడం ఎవరో మనల్ని తెలియాలి. ఆ మేడం తెలిసేంతవరకు చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, చూడని వాళ్ళు మనం ఏం చేయలేం మేడం. కానీ మీ గురించి ఎవరికి తెలియదు మేడం.
మేడం, పైకి మంచిగా కనిపించే వాళ్ళంతా మంచోళ్ళు కాదు మేడం. అట్టని మౌనంగా ఉండేవాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గర ఏదో ఉందని కూడా కాదు మేడం. వాళ్ళ వాళ్ళ గుండె లోతుల దాకా వాళ్ళు పడిన బాధలేంటో, వాళ్ళకున్న మనస్తత్వం ఏంటో అది ఉన్న వాళ్ళకి తెలుస్తుంది మేడం. కానీ మేడం, అందరూ నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంపాదించుకొని వాళ్ళు బతుకు మీద పెడితే, నా ఒక్కడికే బతుకు మీద లేకుండా ఎందుకు పోయింది అనుకుంటున్నారు మేడం? ఈ 90 ఎపిసోడ్లు చూసిన తర్వాత మీకు కూడా తెలుస్తుంది మేడం. మీరేమో మేడం, నీకేమైనా మెంటల్ అన్నారు మేడం. నాకు అది ఎన్నిసార్లు చెప్పినా నేను అంటూనే ఉంటాను మేడం. నాకు వేరే విధంగా తిట్టుంటే పర్లేదు మేడం. మీరు సారీ చెప్పిన దాన్ని బట్టి, మా అత్తకి సారీ చెప్పాను, నా భార్యకి సారీ చెప్పాను, మా అన్నదమ్ముడికి సారీ చెప్పాను. నేను సారీ చెప్పడంలో చాలా అర్థం ఉంది మేడం. వాళ్ళు నన్ను అర్థం చేసుకోకపోవచ్చు, బట్ నేను వాళ్ళని అర్థం చేసుకొని సారీ చెప్పాను మేడం. అది కాకుండా సినిమా అంటే నాకు ఎంతో పిచ్చిందని తెలుసు కదా మేడం. మీరు అన్నిట్లో హెల్ప్ చేశారు కానీ సినిమా విషయంలో మాత్రం నన్ను ఎందుకు మేడం అప్రిషియేట్ చేయలేదు చెప్పండి? మీ పోలికతో ఉన్న రాత్రి ఎక్కిన ఆటోలో ఎక్కిన ఒక ఆమె, నీకు మంచి ఫ్యూచర్ ఉంది అన్నప్పుడు చాలా ఆనందపడ్డాను. అట్ the same time ఇంటికి పోయిన తర్వాత ఆ విషయాలు ఆలోచించి మేడం మాత్రం ఎందుకని నేను బాధపడ్డాను. కానీ నాకే హెల్త్ ఇష్యూ కొంచెం throat infection, cough, headache total. Madam, మీరు డాక్టర్ కోర్స్ చేసి సాఫ్ట్వేర్గా వచ్చారు, ఎందుకో నాకు తెలియదు, కానీ ఎందుకో తెలియదు కదా, నాకు అన్నీ తెలుసు మేడం, కానీ తెలియదని చెప్తుంటాను నేను. మనం చెప్పకనే మన విషయాలు తెలిసిపోతాయి మేడం. మాట్లాడే విధానంలో, మనం చేసే పనుల్లో, మనం ఎక్కడికైనా వెళ్తే ఎవరున్నారు అక్కడ, ఎవరు వస్తున్నారు. మీ దగ్గర 4 సంవత్సరాలు నేను పనిచేసినప్పుడు బాబు మీరు ఒక్కరే ఎక్కడ కావాలని వెళ్తున్నప్పుడు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది మేడం. అయినా మేడం మీరు గ్రేట్ మేడం, నిజంగా గ్రేట్ మేడం, మీకు సెల్యూట్ మేడం. మీరు ఎంతో బాధను గుండెల్లో అంచుకొని నాతో హ్యాపీగా నవ్వుతూ మీరు నా ఫ్యామిలీని కాపాడాలని చూశారు మేడం. మా వైఫ్ని ఎప్పుడూ నేను ఏదో ఒక రకంగా నాకు తగింది కాదు అది ఇది అంటుంటే మేడం, మీరు నిజంగా ఎందుకు గొప్ప అంటే మీ భార్య కన్నా గొప్ప వాళ్ళు కాదు. మీ భార్య నువ్వు తిడుతున్నావు అంటే నువ్వు ఎక్కడో నీకు నువ్వు బాధ పెట్టుకుంటున్నావు, నీకు తెలీదు వరద, నీ భార్య చాలా గొప్పది అని చెప్పి మీరు నాకన్నా ఎక్కువ పొగిడి నేను బాధ పెట్టేదాన్ని బాగా చూసుకునేటట్టు. నా భార్య ఎంత బాధపడిందో దేవుడికి ఎరుక మేడం, కానీ మీ వల్లనే కాస్త సుఖపడింది, మీ వల్లనే టార్చర్ తగ్గింది. సమస్యలు ఏమన్నా కావచ్చు, కారణాలు ఏమన్నా కావచ్చు, కానీ నేను బాధిస్తూ వచ్చాను. కానీ నా ఫ్యామిలీని మీరు సరిదిద్ది మేడం, ఆమె చాలా మంచిదని నాకు తెలుసు మేడం, కానీ నాకే ప్రశాంతత లేదు కాబట్టి కసురుకుంటూ వచ్చాను. కానీ దాన్ని ఓదార్పుగా మంచి మాటలతో చెప్పి మీలో ఎంతో బాధ ఉండి, మీ ఫ్యామిలీలో ఎంతో స్ట్రగుల్ ఉండి, ఆ స్ట్రగుల్ అంతా పక్కన పెట్టి నాతో నవ్వుతూ ఇంత మీరు నాకు సహాయం చేయడం మాటల్లో చాలా గ్రేట్ మేడం. అది ఎవరికి తెలియదు మేడం. ఇంకోటి మేడం, ఇన్ని లక్షల అప్పుల్లో నేను ఇలా తట్టుకుంటున్నానంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేడం. మీలాగా నాకు చాలామంది చేశారు మేడం. వాళ్ళ పేర్లు కూడా మళ్ళీ చెప్తాను, అంత అప్పు తీర్చిన తర్వాత చెప్తాను మేడం. ఒక్క మాట అయితే చెప్పగలను మేడం, నా జీవితంలో నేను అప్పు కాకూడదని అనుకున్నాను మేడం. నేను కన్నుమూసే లోపల పైసా ఉండకూడదని చిన్నప్పుడు అనుకున్నాను మేడం. కొన్ని పరిస్థితులు అప్పులయ్యేలా చేశాయి. అది ఎవరికీ తెలియదు మేడం. పరిపూర్ణంగా చెప్తే నమ్మరు మేడం. నిజాయితీగా చెప్తే ఎవరు నమ్మరు మేడం. ఏదో అబద్ధాలు చెప్తే నమ్ముతారు మేడం. నిజం చెప్తే ఎవరు నమ్మరు మేడం. ఈ సమాజంలో ఎవరు నమ్మరు నిజం చెప్తే. కానీ మేడం, నేను మంచి సర్వీస్ చేద్దామని ఆటో ఫీల్డ్కి రావడం, నాకు ఆటో తోలాలని అవసరం లేదు మేడం. నేను డిగ్రీ వరకు చదువుకున్నా, ముందే ఇంటర్ చదువుకున్నాను. ఇంటర్ క్వాలిఫికేషన్తో ఎన్నో చిన్న చిన్న జాబ్స్ చేస్తుండొచ్చు. కానీ ఆటోకి రావడంలో కాన్సెప్ట్ ఉంది మేడం. అది కూడా నేను ఇప్పుడు చెప్పను. ఒక సర్వీస్ గురించి అయితే మాత్రమే చెప్తాను. నలుగురు సర్వీస్ ఇవ్వచ్చని ఆటోలోకి వెళ్తే నలుగురు నానా రకాల మనుషులు తిరుగుతూ ఉంటారు. మనకు కొన్ని అన్ని విషయాలు తెలుస్తాయి అనే ఉద్దేశంతో తిరిగాను. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన కారణం అయితే మాత్రం నేను 90 ఎపిసోడ్ల తర్వాతే చెప్తాను. కానీ నా ఆటోలో ఎన్నో వస్తువులు మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఓ ఫైల్స్ కానీ, వాళ్ళలో ఏదో ఒక ఫోన్ నెంబర్ పడో దాన్ని ఎతికి వాళ్ళకి చేర్చిన పరిస్థితులు ఉంటాయి. నిన్న కాక మొన్న ఒక ముసలామె, ఒక ఇద్దరు లేడీస్ మేడం, ఒక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ ఫైలు ఆ బ్యాగ్ మర్చిపోయారు. ఆ పర్సు పెద్దది, ఆ పర్సు చూస్తే డబ్బులు ఏమైనా ఉంటాయేమో అనుకుంటొచ్చు. నేను ఆ పర్సునేం గమనించలే. ముందే ఆ ఫైల్లో నంబర్ ఉంది హాస్పిటల్లో, ఆ పేరు, పేషెంట్ పేరు నంబర్ ఉంది, ఫోన్ నెంబర్. ఫోన్ చేశాను, బాబు అది లేకుండా మేము చాలా ఇబ్బంది, ఆ ఫైల్ లేకపోతే మనం ఇంకో చోట చూపించలేము, ఆ ట్యాబ్లెట్స్ ఆ మందులు ఉన్నాయి అని. అమ్మ దాంట్లో డబ్బులు ఉన్నాయో మందులు ఉన్నాయో నాకు తెలియదమ్మా, మీరు ఎక్కడున్నారంటే మంచినీళ్ళ గుంట కాడ ఉన్నాం బాబు, మీరు ఎక్కడ దింపారు అక్కడే ఉన్నాం అని. అమ్మ నేను తీసుకుని ఇస్తే 100 రూపాయలు బాడిగ ఇవ్వు, లేదు మీరు వచ్చేట్టుగా ఉంటే మున్సిపల్ పార్క్ కాడికి రా అని చెప్పాను. లేదు బాబు నేను 100 రూపాయలు ఇస్తాను చేర్చాను, ఎత్తుకుపోయి చేర్చాను. చాలా thanks బాబు అని చెప్పి 100 అనేది 150 ఇచ్చి నీళ్ళు తీసుకొచ్చి తాగమనింది. సో మన అంటే మేడం ఆ మాత్రలే కాదు మేడం, కోటి రూపాయల బ్యాగ్ ఉండి నేను జిప్పు తీసి ఆ కోటి రూపాయలు చూస్తే కూడా వాళ్ళకి అప్పగిస్తాను మేడం. నేను అప్పున్నానని దాన్ని అట్లే దొంగతనం చేసి చెప్పకుండా నా అప్పులు కట్టుకునే పరిస్థితిలో నేను ఉన్నా మేడం. నేను కష్టపడి తీర్చాలని అనుకుంటున్నాను. బట్ దేవుడు ఎంతవరకు సహకరిస్తాడో ఆలోచించాల్సిన విషయం మేడం. కానీ మేడం మీరైతే నాకు చాలా హెల్ప్ చేశారు మేడం. ఎంత హెల్ప్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ చెప్తాను మేడం. వీళ్ళెవరు ఏదో డ్రామా ఆర్టిస్ట్గా చెప్తున్నాడు వీడు, ఈ మేడం ఏదో క్రియేట్ చేస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ నేను అడిగిన వాళ్ళు కొంతమందికి అలాగే చెప్తుంటాను. ఎందుకు చెప్పాలి మేడం, ఊరికే ఏదో ఒక మేడం అని చెప్తుంటారు, యూట్యూబర్ కదా. కానీ ఇంకా మానిటైజేషన్ కాలేదులే, యూట్యూబ్ పార్ట్నర్ అంటే మానిటైజేషన్ అవ్వాలి. నేను ఇంకా కూడా హక్కుదారిని కాలేదు మేడం.
కాబట్టి అందరికీ నేను నా మేడం రియల్ మేడం అని చెప్పలేను కాబట్టి ఈ యూట్యూబ్ చూసిన వాళ్ళు, ఈ ఛానల్ చూసిన వాళ్ళు ఇప్పటికైనా మా మేడం ఒక దేవత. నేను ప్రేమించిన అమ్మాయి గుండెల్లో అంటే మళ్ళీ వేరే విధంగా అనుకోదండి. నేను ప్రేమించిన అమ్మాయిని అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత నా భార్యను ప్రేమించాను. సో నా మెయిన్లో ఇద్దరూ ఉంటారు, మరవలేము. మీరు అన్నట్టు అది ఎట్లా మరవరంటే ప్రేమించిన మగాడు ఎవరన్నా మర్చిపోయి దూరం పెట్టేసినాడని చెప్పండి డైరెక్ట్గా వచ్చి, నేను దాన్ని ఒప్పుకుంటా. కాబట్టి మెయిన్లో పెట్టుకోవడం అదేం తప్పేం కాదు. వాళ్ళు మనమేం శాడిజం చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటారు అంతే. సో వాళ్ళిద్దరికన్నా ఎక్కువ మేడం మీరు. ఒక విధంగా చెప్పండి, మీరు నన్ను కాపాడిన దేవత. ఇంకా భగవంతుడు మనం పుట్టించినాడు అనుకోవచ్చు కదా, ఆ స్థానంలో ఉన్నారు మేడం మీరు. కాబట్టి నేను మిమ్మల్ని తిట్టాను, సారీ మేడం, బ్లాక్ చేశారు. నేను మిమ్మల్ని మర్చిపోలేను మేడం. మీరు అనుకున్నారు ఈ వరద నాకు కాల్ చేయొద్దంటే వదిలేస్తాడు అనుకున్నారు కదా, మీరే 90 వీడియోలు చూసి మీరు నాకు కాల్ చేసి, అరే వరద నువ్వు ఇంత ఆరాధిస్తున్నారా నన్ను, నాకు ఇంత మర్యాద ఇస్తున్నారా నన్ను అంటే అప్పుడు చెప్తాను మేడం. మేడం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను ఏడ్చానని బాధపడద్దండి, అట్లే నా వాళ్ళు కూడా ఎవరు బాధపడద్దండి. నాకు నేను ఎందుకు బాధపడుతుంటానంటే మా అమ్మ గురించి బాధపడతాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇటువంటి పనికి మాలినోడిని ఎందుకు కన్నా తల్లి అని. కానీ చనిపోయి 20 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఆమెను అటువంటి నింద మాట్లాడకూడదు కదా. ఆమె ఏదో కన్నింది, కడుపులేని తుంచేసి ఉంటే పోయిండేది కదా అనుకుంటా. ఆయన ఎన్నోసార్లు తుంచేయాలని ప్రయత్నించింది, నేను తునిగిపోలా కాబట్టి అదృష్టవంతుడని చెప్పాను. ఏం చేద్దాం మేడం, ఎంత అదృష్టంతో చూడాలి మరి. అయితే మేడం నేను చేసిన సినిమా 2025 రిలీజ్ అవుతుందట గొప్పగా. అది వచ్చి నాకు పేరు వస్తే నేను అదృష్టవంతుడే మేడం. అంతవరకు వేచి చూడాలి. నన్ను అవమానించిన వాళ్ళందరూ ఒక గౌరవప్రదంగా చూడాలి, నన్ను ఇంత హీనంగా చూడకూడదు మేడం. అదే నా కోరిక మేడం. That మీరు కూడా మేడం. మీకు సినిమా అంటే ఇష్టం లేదో నాకు తెలుసు, కానీ మీకు ఎందుకు సినిమా ఇష్టం లేదో కూడా తెలుసు. కానీ అందరి జీవితాల్లో అందరికీ అలాగే జరుగుతాయని అనుకోవద్దండి మేడం. కొంతవరకు మనకు జరిగింది అంతే. కానీ సినిమా వల్ల పోలేదు మేడం. కానీ సినిమా చేస్తే ఒక మంచి మెసేజ్ ఉండే సినిమా చేస్తే ఎంతమంది బాగుపడతారు, నాలాంటి వాళ్ళు ఎంతమంది చచ్చిపోకుండా బతకాలనుకుంటారు మీకు తెలియదు మేడం. మేడం నేను బతుకుతున్న బతుకు బతకాల్సిన అవసరం లేదు మేడం, కానీ బతకాలి, బతికి నిరూపించాలి. 1,00,000 రూపాయలు చనిపోయే వాళ్ళు ఉంటారు, 2 లక్షలు చనిపోయే వాళ్ళు ఉంటారు, 50,000 కూడా అవమానిస్తే చనిపోయే వాళ్ళు ఉంటారు మేడం. సో అటువంటి వాళ్ళ కోసం నేను బతకాలంటే వాళ్ళని నేను బతికించాలి, వాళ్ళని బతికించాలంటే నేను బతకాలి. సారీ, ఎందుకంటే అటువంటి నిరాశపరుల్ని ధైర్యవంతులు చేయాలి, ఆశాపరులు చేయాలి, అధైర్యవంతులు ధైర్యవంతులు చేయాలి. నా ఎట్టా కూడా బతికాడంటే మీకేంట్రా అని చెప్పాలి. కాబట్టి బతకాలి మేడం, లేకపోతే నేను బతికే అవకాశం లేదు మేడం. అందుకే ఏదో ఒక సినిమా, ఒక మంచి మెసేజ్ ఉండే సినిమా ఖచ్చితంగా తీస్తాం మేడం. నిన్న మా అన్న విశ్వనాథ్ రెడ్డి కూడా ఒక వీడియో పెట్టారు మీ ద్వారా. ఆయన బాధపడ్డాడే కానీ మళ్ళా ఫోన్ చేసి, వరద కొంచెం బాధ వేసిందే కానీ చాలా బాగా చెప్పా వీడియోలో వరద, పాజిటివ్గా ఉంటే మంచిదే వరద, నెగిటివ్ కన్నా పాజిటివ్ మంచిది, చేద్దాం వరద అని అన్నాడు మేడం. అంటే దీన్ని బట్టి మేడం పాజిటివ్గా తీసుకుందాం. సారీ మిమ్మల్ని ఏదో తిట్టేందుకు, అట్లా తిట్టానని చెప్పి ఫోన్ అయితే అన్బ్లాక్ చేయొద్దండి, మీరు బ్లాక్ చేయండి మేడం. నాకు ఈ వీడియో చాలు, మీరు చూస్తే చాలు మేడం. నేను ప్రతిరోజు వీడియో చూసి మేడం మేడం కోటి సార్లు చెప్తుంటాను కదా మేడం. కోటి కాకపోయినా ఒక 50 సార్లు, కోటి అనేది ఫ్లోలో అనేసాను, ఒక 50 సార్లు, 2 వీడియోలు చేస్తే 100 సార్లు, రోజుకు ఒక 100 సార్లు అంటే చాలదే మేడం మిమ్మల్ని. అది ఉంటాను మేడం, బాయ్ మేడం. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం మేడం.